అందరికీ నమస్కారం. కడప జిల్లా గండికోటలో ఇటీవల జరిగినటువంటి మైనర్ బాలిక అయినటువంటి వైష్ణవి కేసులో నిందితులు ఎవరు అన్నది పోలీసులు తేల్చడం జరిగింది. అందరూ అనుమానిస్తున్నట్టే కుటుంబ సభ్యులే ఆమెని చంపేసినట్టు పోలీసులు ధృవీకరించారు. వాళ్ళ సొంత అన్నయ్యే, అదేవిధంగా అన్నయ్య వరుస అయ్యేటటువంటి ఇంకొక వ్యక్తి కలిసి ఆ అమ్మాయిని చంపేసినట్టు పోలీసులు విచారణలో ఇప్పుడైతే తేలింది. వాళ్ళ తెలివితేటలు చూడండి. ఈ అమ్మాయి లోకేష్తో బయటికి వెళ్ళే ప్లాను జూన్ 13న ఎప్పుడో చాటింగ్ చేసుకుందంట. చాటింగ్ చేసుకున్నదే ఈ వైష్ణవి అన్నయ్య చూశాడు. చూసి సైలెంట్గా ఉండి వీళ్ళిద్దరికీ స్కెచ్ చేశారు. లోకేష్కి వైష్ణవికి ఇద్దరికి స్కెచ్ చేశారు. కాకపోతే లోకేష్ తప్పించుకున్నాడు, వైష్ణవి దొరికింది, ఈ గండికోటలో దొరికింది. సో చంపేసి దారుణాతి దారుణంగా కొట్టి పిడిగుద్దులతో చావు చావు అని చెప్పి బాది, ఆ తర్వాత అక్కడితో వదిలేకోకుండా సొంత చెల్లిని ఆ విధంగా చేసాడంటే ఇంకా ఇంకేం ఆడి గురించి ఇంకేం మాట్లాడుకోవాలి. వ్యవస్థను చేసి ఆ విధంగా చేస్తే కనుక అది లోకేష్ మీదకి వెళ్ళిపోతుంది. లోకేష్ కూడా వెళ్ళింది కాబట్టి పోలీసులు లోకేష్ని అనుమానిస్తారు. ఒకవేళ లోకేష్ని అనుమానించకపోతే కనుక ఇంకొక వ్యక్తులు ఎవరన్నా చేసి ఉంటారు, రేపు ఏదన్నా చేసి ఆ విధంగా చంపేసి ఉంటారు అని చెప్పి పోలీసులు భావిస్తారు. కేసు ఆ విధంగా క్లోజ్ అయిపోతుంది, మన మీదకి రాదు. ఇది ఎలాగ మనం చెప్పింది వింటలేదు, ఇంట్లో పరువు పోతుందంటే వింటలేదు, దీన్ని ఎలిమినేట్ చేసేద్దాం అని చెప్పి సొంత అన్నయ్య చంపేయడం జరిగింది. రాఖీ కట్టిన చెల్లిని, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగినటువంటి చెల్లిని ఎవరైనా ఏ చెల్లైనా రాఖీ ఎందుకు కడుతుంది అన్నకే, అండగా నిలబడతాడు అని చెప్పి. ఆ పిల్ల ఏదన్నా తప్పు చేస్తూ ఉంటే కనుక, కాదమ్మా నువ్వు చేసేది తప్పు, మన ఇంటికి ఈ విధంగా బ్యాడ్ నేమ్ వస్తుంది, నువ్వు ఈ విధంగా వ్యవహరిస్తే కనుక నువ్వు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని డెసిజన్ తీసుకో, నీకు అంత వయసు లేదు, నేను చెప్పేది విను అని చెప్పి ఒకటికి 10 సార్లు చెప్పి వినకపోతే కనుక ఆ అమ్మాయి లైఫ్ని ఆ అమ్మాయికి వదిలేయాలి. సో రేపొద్దున ఏదన్నా ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు తిరిగి ఆ అమ్మాయే తెలుసుకుంటుంది. అంతేగాని పరువు పోతుందని చెప్పి చంపేసి దాని నుంచి మనం సేఫ్గా బయటపడిపోదాం అనుకుంటే ఎలా సాధ్యం అవుతుందా? ఇప్పుడు ఆ ఊర్లోనే పరువు పోతుంది. ఆ అమ్మాయి ఇది ఏదన్నా చేస్తే పరువు పోయిందనుకోండి. ఇప్పుడు వీడు చేసిన పనికి రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా సంచలనమైన న్యూస్ అయిపోయింది. ఒక అన్నయ్య చెల్లిని ఇంత ఘోరంగా చంపేశాడు అని చెప్పి. ఆ ఆలోచన ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. చంపేస్తే చంపేశారు, అక్కడితో వదిలేకోకుండా సొంత అన్నయ్యే చెల్లిని వ్యవస్థను చేసి ఆ విధంగా ఎలిమినేట్ చేద్దాం అనుకున్నాడంటే అసలు ఎలాంటి మనుషులు ఉన్నారు బాబా, అసలు భయం వేస్తుంది అసలు బయట తిరగాలంటే.
ఒక్కొక్క కేసులు చూస్తూ ఉంటే కనుక, బయట జరిగే ఇన్సిడెంట్లు చూస్తూ ఉంటే కనుక అసలు మనుషుల మధ్యన బతకాలంటేనే భయం వేస్తుంది. అంత క్రూరమైన వాళ్ళు ఉన్నారు సమాజంలో అని చెప్పి అనిపిస్తుంది. చూస్తున్నాం మనం బయట ఎన్ని ఇన్సిడెంట్ చూస్తలేదు. అమృత ప్రణయ్ ఇన్సిడెంట్, పరువు హత్య, ఏం జరిగింది? మారుతిరావుకి ఏం జరిగింది? ఏం మిగిలింది? కూతురు లైఫ్ పాడైపోయింది. ఆ మారుతిరావు అన్న బతికాడా? బతకలేదు. ఇలా చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి పరువు హత్యల మీద. సో పరువు కాపాడుకోవడం అని చెప్పి హత్య చేసి ఒకరిని ఎలిమినేట్ చేసి మన పరువు నిలబడిపోతుంది వాళ్ళు లేకపోతే కనుక అనుకుంటే వాళ్ళ పరువు నిలబడ్డదా? అమృత ప్రణయ్ ఇష్యూయే చూసుకోండి, వాళ్ళ పరువు నిలబడ్డదా? వాళ్ళ ఫ్యామిలీ అంతా రోడ్డు మీదకి వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ కూతురు గురించి, మారుతిరావు గురించి, వాడు చేసే పనుల గురించి, ఎన్నాట్ల గురించి అందరూ మాట్లాడుకున్నారు. పోయిన పరువు అది. ఆ అమ్మాయి చేసుకోవటం వల్ల, పెళ్లి చేసుకోవటం వల్ల పరువు పోయేది ఏముండదు. వాడు మంచోడు కాదనుకో, ఆ పిల్ల సఫర్ అవుతుంది, జీవితంలో పెయిన్ అనుభవిస్తుంది, నరకం చూస్తుంది. ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది తప్ప పరువు పోయేదంటే ఏముండదు. సొంత చెల్లిని అన్నయ్య చంపేసి పరువు కాపాడుకోవటం అన్నది పరువా? ఇప్పుడు చంపేశాడు, ఎలిమినేట్ చేసాడు, చెల్లినే చంపేశాడు అన్న ముద్ర పడిపోయింది. వాళ్ళ ఫ్యామిలీకి కూడా ముద్ర పడిపోయింది, ఇలాంటి పిల్లలు ఉన్నారు ఈ కుటుంబంలో అని చెప్పి. రేపొద్దున్న బయటకు వచ్చి సమాజంలో తల్లిదండ్రులు కానీ ఈడు కానీ బయట తిరగగలుగుతారా? నేను ఈ క్వశ్చను వాడు చేసినోడు చేసాడు, రేపొద్దున్న ఇటువంటి పనులు ఎవరూ చేయకూడదు అని చెప్పి ఇటువంటి ఆలోచనలు ఏ ఎదవల కన్నా ఉంటే కనుక అటువంటి ఆలోచనలు పెట్టుకోకండిరా బాబా, మీ వల్ల మీ ఫ్యామిలీలు నాశనం అయిపోతే ఒక ప్రాణం పోతుంది అని చెప్పి చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్గా పోలీసులకి ఎప్పుడో తెలుసు ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే చేశారని చెప్పి. కాకపోతే వీడియో ఫుటేజ్లో అంతా పెట్టుకుంది, అక్కడ ఎవిడెన్స్ ఏం దొరకలా. వీళ్ళు ఎంత తెలివిగా చేశారంటే చంపిన స్పాట్ ఉంటుంది కదా, అక్కడ ఎవిడెన్స్ ఏమీ దొరకలా. అంటే అంత ప్రీ ప్లాన్డ్గా క్రైమ్ చేశారు వీళ్ళు. ముందు రోజే రెక్కి వేసుకుండి చంపేసిన తర్వాత ఆ అమ్మాయి కనిపించట్లేదని చెప్పి తిరగటం, ఆ తర్వాత చంపేసిన వ్యక్తే ఈ కొండయ్యే ఆ అమ్మాయి శవాన్ని గుర్తించడం, పోలీసులకి ఇదిగోండి అమ్మాయి ఇక్కడ శవంగా పడి ఉందని చెప్పి చూపించడం. అసలు ఎంత డ్రామా నడిపారంటే అంత ఇంత డ్రామా కాదు. నాకు ఇటువంటి ఇన్సిడెంట్లో షాకింగ్ కలిగించే విషయాలు ఏంటంటే, ఈ బ్రహ్మయ్య అనేవాడు వైష్ణవి అన్న, వాడేదో చంపడానికి వెళ్ళాడు, పరువు పోతుంది అని చెప్పి ఏదో పిచ్చిలో వెళ్ళాడు. ఆడికి సపోర్ట్గా కొండయ్య అనేవాడు ఇంకొకడు వెళ్ళాడు చూడండి. అలాంటి వాళ్ళని చీరేసి ఎండేసేయాలి, చీరేసి ఎండేసేయాలి. ఒకటి ఎదవ పని చేస్తున్నాడంటే కనుక దాన్ని సపోర్ట్ చేస్తా వీడికి సంబంధం లేనటువంటి వ్యక్తి వరుసకి చెల్లవుతుంది అంతే, వాడు కూడా వెళ్ళి వీడికి సపోర్ట్గా హెల్ప్ చేసాడు. మధ్యలో పక్క సైడ్ వాళ్ళు వెళ్తారు కదా, అటువంటి వాళ్ళని చీరేసి ఎండేసేయాలి. పనికి మళ్ళీ ఎదవలు.
చంపేయడం, వ్యవస్థను చేయడం చెల్లిని, అసలు అది ఆ టైము మీరు అసలు ఆ కళ్ళతో ఎలా చూసారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ నాకు నోటితో మీరు చేసిన పని గురించి చెప్పాలంటే కనుక చాలా అంబారిసింగ్గా ఉంటుంది ఇటువంటి వాటి గురించి మాట్లాడాలంటే. ఏం మనుషులు రా బాబు, ఏం పుట్టుకు పుట్టారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు లోకేష్ అనేవాడు 10th fail అయిపోయాడు, పనికిమాలోడు అని చెప్పి మాట్లాడుతున్నారు. లోకేష్ అనేవాడు పనికిమాలోడు కాదు. ఈ వైష్ణవి అన్న ఎవడైతే ఉన్నాడో ఆ అన్నతో పాటు ఇంకొక సపోర్ట్ ఎవడైతే వచ్చాడో వీళ్ళ పనికిమాలోళ్ళు.